హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ swarnagiri, యాదగిరిగుట్ట అండ్ భద్రాచలం, పాపికొండలు అయితే వెళ్దామని రెడీ అయినాము. ఇప్పుడైతే మన కార్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం సామాన్ అయితే కారులో పెట్టేస్తాము. కారులో పెట్టేసి అయితే బయలుదేరుతాం. ఇప్పుడు సామాన్లు అయితే మొత్తం ఇందులో చదువుకుంటున్నాం అన్నమాట. ఇంకేడున్నాయి సామాన్లు అక్కడ?
నాన్న
అది గ్యాస్ బుడ్డి తీసుకుపోమా?
అవును, గ్యాస్ బుడి మర్చిపోకూడదు.
ఓకే, చలో బాయ్.
ఇసరాకులు పెట్టిన.
కొబ్బరికాయ కొడుతుంది తీ తాత.
తాత కొబ్బరికాయ కొట్టే.
మా తాత అయితే కొబ్బరికాయ కొడుతుండు.
మా తాత కొబ్బరికాయ కొడుతుండు. మేము ఏడికి వెళ్ళినా ఫస్ట్ కొబ్బరికాయ కొట్టంది వెళ్ళాం. సో కొబ్బరికాయ కొట్టేసినాం.
ఇక మొత్తానికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం అన్నమాట ఇక. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఇక.
శివుడు
ఎట్లా పోతారు ఇంకా? నల్లవశం కాడికి పోయి ఆడ కొబ్బరికాయ కొట్టేసి అక్కడి నుంచి బయలుదేరితే అయిపోతుంది, అంతే కదా?
పోతానమా పైలం.
మాట్లాడతా.
మాట్లాడు.
సో ఫ్రెండ్స్, మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నల్లపోచమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతాం. సో నల్లపోచమ్మ దగ్గర వెళ్ళేటప్పుడు మాకైతే రూట్ మంచిది ఉంటుంది.
మంచిగా ఉంచుకోవాలి.
మేమైతే నల్లపోచమ్మ దేవి దగ్గర.
సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నల్లపోచమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే అయితే ఇక్కడ మన నల్లపోచమ్మ టెంపుల్ అయితే ఉంటే మన నల్లపోచమ్మ టెంపుల్ అన్నమాట. దర్గా దగ్గర అయితే ఉంటుంది అన్నమాట.
డాడీ.
ఇక్కడికైతే వచ్చినాం మేము. ఇప్పుడైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరుతాం అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్,
మా నాన్న అయితే వస్తుండు. చూసారుగా, మా నాన్న వాళ్ళు అయితే వచ్చారు. కొబ్బరికాయ అయితే కొడతా ఉన్నారు వీళ్ళు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి అయితే బయలుదేరుతాము.
అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి అయితే బయలుదేరుతాం అన్నమాట. అయ్యా డోర్ వేసి. సో ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడికి వచ్చినాము, అయిపోయింది, ఇక బయలుదేరుతాం అన్నమాట. ఇక్కడి నుంచి ఇక్కడ బొట్టు పెట్టుకుందామని చెప్పి ఇక్కడ బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. మా అమ్మ, మా నాన్న, ఇక మా ఫ్యామిలీ అన్నమాట వీళ్ళందరూ.
నాకు పెట్టరా?
మా భార్య మని,
మమ్మల్ని ఉన్నాయి.
ఇక మా పాప, చిన్న పాప, ఇక మా పెద్ద పాప, మా కన్నయ్య.
Hi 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 hi. అయితే నల్లపోచమ్మ టెంపుల్ నుంచి swarnagiri కి వెళ్ళిపోతున్నాం.
ఒక chocolate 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 2 chocolate, ఒక చాక్లెట్ తింటా,
Let's go.
ఏ అల్లరి చేయకు కన్నయ్య.
చాక్లెట్ ఒక్కొక్క పెట్టుకుంటా.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు నల్లపోచమ్మ టెంపుల్ దగ్గర నుంచి అయితే బయలుదేరినాము.
ఇట్లా పెట్టుకో మంచిగా పోని.
అయితే ముందుకెళ్ళి పెట్రోల్ బంక్లో అయితే పెట్రోల్ డీజిల్ అయితే వేయించుకొని బయలుదేరుతాం అన్నమాట. ఫస్ట్ అయితే swarnagiri టెంపుల్ అయితే దర్శనం చేసుకుంటాము. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది అని చెప్తా ఉన్నారు. కాకపోతే మేము అయితే ఎప్పుడు వెళ్ళలేదు,
ఇదే ఫస్ట్.
ఈ ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి నైట్ వెళ్ళాలని చెప్తున్నారు, ఎవరైనా నైట్ వెళ్తే బాగుంటుందంట. అందుకోసం అయితే అక్కడ నైట్ 9 గంటల వరకు అక్కడనే ఉందాం అనుకుంటున్నాము.
Night 9.
9 తర్వాత అయితే అక్కడి నుంచి బయలుదేరి Yadagiri గుట్టకు వెళ్తాము.
Yeah. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు దర్గాలో ఉన్నాం.
కూర్చోకనే.
హాయ్ హాయ్ అట.
హాయ్ హాయ్ గీడ హాయ్
హాయ్. నువ్వు అక్కడిక్కడ చూడకురా.
హాయ్
Hi hi.
So friends ఇదైతే swarnagiri టెంపుల్ అన్నమాట, ఎంట్రన్స్ అన్నమాట ఇది.
ఇదేంటి?
చూడండి, చూసారు కదా, చాలా బాగుంది ఎంట్రన్స్ అయితే. వాళ్ళందరూ ఎక్కడున్నారు చూడు. ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్తా ఉన్నాం అన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్, అమేజింగ్, చూడాల్సిన టెంపుల్ అన్నమాట. బాగా అంటే బాగుంది.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు టెంపుల్లోకి అయితే వెళ్తా ఉన్నాము. చూసారు కదా, టెంపుల్ అయితే చాలా బాగా అనిపిస్తా ఉంది మాకైతే. చాలా రోజుల తర్వాత అయితే వచ్చినాం మనం టెంపుల్కి. చాలా బాగుంది టెంపుల్ అయితే, చూడవలసిన టెంపుల్ అన్నమాట ఇది. ఏమైంది? చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎటు బీరిపోతురు? ఎక్సలెంట్ టెంపుల్ అయితే. పిల్లలు ఎటు పోయారు? వాళ్ళకి ఎక్కువ వస్తలేదు పాపం, నడవనికి వస్తలేదు వాళ్ళకి. చాలా బాగుంది టెంపుల్ అయితే. దారే
దర్శనానికి ఇంత లైన్ ఉంది. దర్శనానికి ఇంత లైన్ ఉంది.
అరే టెంపుల్ దర్శనానికి అయితే బాగా లైన్ అయితే బాగుంది అక్కడ. మనం దర్శనానికి అయితే ఎంత టైం పడుతుందో తెలియదు, చూద్దాం. చూసారు కదా, మస్తు అనిపిస్తా ఉంది టెంపుల్ అయితే. ఇక్కడ వ్యూ అయితే బాగుంది,
చాలా బాగుంది.
ఎక్సలెంట్.
ఇక్కడ ఏదో చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చేసింది.
వాళ్ళు అందరూ వంటపోతురా మొబైల్స్?
ఎంత బాగుందో నాకైతే. ఇక్కడ శ్రీవారి బొట్టు కూడా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మేము పోయిన రోజే మాకైతే చాలా ఏడుపుతుంది, ఎందుకంటే మేము పోయిన రోజే చాలా మంది వచ్చారు. It's okay. నాకైతే చాలా నచ్చేసింది ఇది.
సో మేమైతే ఫాస్ట్గా చేసేస్తాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మన swarnagiri టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
గంట గంట కొట్టుడు బంద్ అయింది బాబాయ్.
చూసారు కదా, చాలా బాగా అయితే ఉంది టెంపుల్ అయితే. ఈ swarnagiri టెంపుల్ అన్నమాట చాలా చూడాల్సిన టెంపుల్ అన్నమాట ఇదైతే.
దొరికింది.
ఎదురా ఓకే. ఇక్కడ ముందుకైతే ఏందది,
విష్ణుదేవుడు పడుకుంటాడు.
విష్ణుదేవుడు పడుకునే టైం. సో ఫ్రెండ్ ఎక్సలెంట్ అనిపిస్తా ఉంది మనకైతే ఇక్కడ.
కానీ కొంచెం
సో ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనమైతే అక్కడ swarnagiri టెంపుల్ అయితే ఇక్కడ ఇది గుండం లాగా అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడికి అయితే వెళ్తున్నాం మేము. చాలా బాగా అనిపించింది మాకైతే ఇక్కడ. ఎక్సలెంట్ టెంపుల్ అయితే, చూడదగిన టెంపుల్ అన్నమాట. చూసారు కదా, మా పిల్లలు ఇట్లా అందరూ అయితే వచ్చినాం ఇక్కడికి. సో ఫ్రెండ్స్, మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. హాయ్ చెప్పురి. హాయ్. కానీ అదరా ఏంటి మజా కావాలా, తీసుకో.